Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోలు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మంచి వీడియోలు అయితే మీకోసం పెడుతున్నాను. సో వెంటనే నాకైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు వచ్చి నార్త్ ఫేసింగ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉన్న నూట యాభై గజాల ప్లాట్ అయితే మీకు చూద్దామని అయితే వచ్చేసాను. అయితే మీకు మీరు ఇక్కడ ఉన్న చెట్లను చూసి ఇది అడవిలాగా ఉంది అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఇది చాలా రోజుల క్రితం వేసిన వెంచరు. బట్ ఇదైతే హైవే మీద నుంచి అయితే కిలోమీటరే మనం వచ్చాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే మనకు ఆల్రెడీ మొత్తం విలేజ్ ఉందన్నమాట, మాచారం అని. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే మనకు మూడు కిలోమీటర్లలో జడ్చర్ల వస్తుంది. రైట్ వెళ్తే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళవచ్చు. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ లో మొత్తం మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్, తర్వాత వచ్చేసి యూనివర్సిటీ కూడా ఉంది వంద ఎకరాల్లో. ఇక్కడ పక్కన చూస్తే మనకు అక్కడ మైనారిటీ స్కూల్ కూడా ఉంది, స్కూల్ అన్నమాట అది. అలానే దీని బ్యాక్ సైడ్ ఇక్కడ ఏవైతే చెట్లు కనబడుతున్నాయో దీని బ్యాక్ సైడ్ మనకు డిగ్రీ కాలేజ్ కూడా ఉంది. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇది ఒక పెద్ద వెంచర్ అనమాట, గ్రామ పంచాయతీ లేఅవుట్. సో మనం అక్కడ ఏదైతే మనకు అక్కడ కారు కనబడుతుందో అక్కడ డాంబర్ రోడ్ ఉంటుంది అనమాట. ఆ డాంబర్ రోడ్ నుంచి స్ట్రైట్ గా ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి వచ్చిన తర్వాత ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇదే ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు మనం ఇక్కడ ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఈ స్టోన్, ఈ స్టోన్ నుంచి ఇక్కడ ఎల్లోలో ఇంకొక స్టోన్ ఉంది, ఈ స్టోన్ వరకు ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి ముప్పై ఉంటుంది, పొడవు నలభై ఐదు ఉంటుంది. దీని వెనకాల కూడా ప్లాట్లే ఉన్నాయి. సో ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల north facing plot thirty three feet రోడ్డుకి అయితే ఉంది. రేటు కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. సో దాని పూర్తి వివరాలు అయితే మీకు ఇస్తాను, మిస్ అవ్వకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.